ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నన్ను నీవు కాయని ఎడలా నే మేల్కొనియు ఉండుట లాభం లేదయ్యా. కాయుము నన్ను, కాపాడుము నన్ను, నీ పాదమే నాకు శరణం దేవా. శరణం దేవా, నీ చరణం నాకు చాలును దేవా, నీ కృప నాకు. శరణం దేవా, నీ చరణం నాకు చాలును దేవా, నీ కృప నాకు. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా.
రేలా రేల రేలా రేలా రేల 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 రే రేల రేలా రేలా రేల రేల రేలా రేల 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 రే రేల రేలా రేల రేల రే రేల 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 రే రేల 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 రే రేలా రేల రేల రే రేల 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 రే రేల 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 రే రేలా. యేసు దేవుడేయో ಒಂದು గొప్ప దేవుడేయో సర్వలోకతపు ఓనలి కాటే దేవుడే ఇల్లో. యేసు దేవుడేయో ಒಂದು గొప్ప దేవుడేయో సర్వలోకతపు ఓనలి కాటే దేవుడే ఇల్లో. కేంజ ಇದು మాట నమ్మాల మక్కువ చూడ కేంజ ಇದು మాట నమ్మాల మక్కువ చూడ రేలా రేల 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 రే రేల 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 రే రేల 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 రే రేల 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 రే రేల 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 రేలా రేల రేల రే రేల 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 రే రేల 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 రే రేలా.
దేవునికి బిడ్డలారా, మీ అందరికీ నిండార వందనాలు. ఈ డిసెంబర్ లోపు ఈ మందిరం, కడుతున్న మందిరం, ఇదిగో పునాదుల నుండి తీసినటువంటి మందిరం, పునాదుల నుండి ఎంతవరకు అద్భుతంగా స్లాబ్ లెవెల్ వరకు వచ్చింది. మరి మీరందరూ కూడా మన దర్శనం సంఘం లేని దరి సంఘ స్థాపన, అడవుల్లోనూ కొండల్లోనూ లోయల్లోనూ, కోయ కొండరెడ్డి గొత్తుకోయ ప్రజల మధ్యలో, ట్రైబుల మధ్య, ఆదివాసుల మధ్య కనుక ఈ కొండల్లో పరిసరిని ఈ టీవీలో చూపిస్తున్న కిందన ఇల్లు పైన చర్చిలాగా కడుతున్నాం అంటే కిందదంతా ఓల్డేజ్ హోము. ఇలాంటి అభాగ్యులందరినీ చేర్చుకొని వారికి పేపర్లో యాడిచ్చి వారు ఎవరు కూడా చూసి ఎవరు కూడా తీసుకెళ్ళకపోతే పోలీస్ పర్మిషన్తో మా దగ్గరే వాళ్ళు ఉంచి వాళ్ళు ఎంతవరకు అంటే వాళ్ళ ప్రాణం ఉన్నంత వరకు, మా ప్రాణం ఉన్నంత వరకు వాళ్ళు పోషించాలి, వాళ్ళు నడిపించాలని ప్రేరేపణ కలిగి ఈ ఓల్డేజ్ హోమ్ పెట్టడం జరుగుతుంది. ఈ కడుతున్న మందిరాన్ని మీరు చూస్తున్నారు కనుక మీ తోసింది మీరు సహాయం చేసి త్వరగా మందిరం, ఇంకా గోడలు ఉన్నాయి, మరి ప్లాస్టింగ్లు ఉన్నాయి, కరెంట్ ఉంది, టైల్స్ ఉన్నాయి, ఇవన్నీ చాలా పెద్ద వరకు ఉంది. దయతో ఈ టీవీ చూస్తున్న మీరు దేవునికి బిడ్డలారా ఈ మందిరానికి నిండారా సహకరించి మందిరం త్వరగా ఓపెన్ అయ్యి ఆ మందిర ప్రతిష్ట జరిగి అనేకులు వచ్చి ఆ స్థలంలో ప్రార్థన చేసుకుంటుంటే ఆ ప్రార్థనా ప్రతిఫలం మీ పిల్లల పిల్లలకి ఉండేటట్టు మీరు గుప్పులు విప్పి దేవునికి జీసస్ పవర్ గాస్పల్ మిషన్కి ఈ మిషన్ ఫీల్డ్ రండి, మీరే రండి, కల్లారా చూడండి, మీ తోసింది సహకరించండి.
ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా. ప్రభువా నన్ను నీవు కాయని ఎడలా, నే మేల్కొనియు ఉండుట లాభం లేదయ్యా. కాయుము నన్ను, కాపాడుము నన్ను, నీ పాదమే నాకు శరణం.
ప్రభునందు ప్రియాతి ప్రియమైనటువంటి ప్రియ ప్రేక్షకులారా, నిండారా వందనాలు. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం ఈ ఆగస్టు నెల ముగింపులోకి వచ్చాం. ఈ ముగింపులో దేవుడు నాతో మాతో మన అందరితో మాట్లాడుతున్న గొప్ప విషయాలు ధ్యానించుకుందాం. ప్రియులారా, మనకంటే జ్ఞానవంతులు, విద్యావంతులు, ఐశ్వర్యవంతులు ఎంతోమంది భూగర్భంలో కలిసిపోయారు. మీరు ఆలకిస్తున్నారో లేదో, చూస్తున్నారు, టీవీలో చూస్తున్నారో లేదో, కానీ పేపర్లోనూ వాట్సాప్లలో భయంకరంగా ఈ యొక్క సునామీలని, భూకంపాలని, యాక్సిడెంట్లని భయంకరంగా ప్రజలు ఎంత పెచ్చురైపోతున్నారు, అంత భయంకరంగా మరణాలు సంభవిస్తూ ఉన్నాయి. ఈ అంచికల దినాలు, దుర్దినాలు, ప్రమాదకర దినాల్లో మనం ఉన్నాం. ఈ పరిస్థితుల్లో మనం తప్పించబడాలి. ప్రమాదాల నుండి, భయంకర కీడు నుండి, దుష్టుడు కనుదృష్టి నుండి, విషపు చూపుల నుండి, నరఘోష నుండి, ఇవన్నిటి నుండి తప్పించబడాలి అంటే తప్పనిసరిగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఈ ఎంచికల దినాలు, దుర్దినాల్లో మనం చాలా భయంతో ఉండాలి. మేలు జరగాలంటే దేవుడు మన కుటుంబ కాపరిగా, దేవుడే నా కాపరిగా ఉండాలి. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదంటాడు భక్తుడైన దావీదు. కాబట్టి ఈ సంధ్యాకాల సమయంలో నూట ఇరవై ఎనిమిదో కీర్తన రెండో వచనం చదువుదాం. రెండో వచనం, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడిచి వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితాన్ని అనుభవించదు, నీవు ధన్యుడు, నీకు మేలు కలుగును. అబ్బబ్బబ్బ, glory to the God. Amen, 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 amen. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడిచేవారు అందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితాన్ని అనుభవించదు, నువ్వు ధన్యుడు, నీకు మేలు కలుగును. మేలు కలగాలనంటే, నువ్వు ధన్యుడు అనిపించుకోవాలంటే, నీవు ధన్యుడు అనిపించుకోవాలంటే, నీ చేతుల కష్టార్జితం నువ్వు అనుభవించాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో నడిచిన వారందరూ ధన్యులు. దేవునికి బిడ్డలారా, దేవుని యందు భయభక్తులు కలిగి ఎవరైతే జీవిస్తారో వారిని దేవుడు చూస్తూ ఊరుకోడండి. ఈ సంధ్యాకాల సమయంలో ఈ టీవీ చూస్తున్న ప్రియ ప్రేక్షకులారా, ఎన్నాళ్ళు ఆ పేదరికంలోను, ఎన్నాళ్ళు ఆ మంచం పట్టే అనారోగ్యాలతో, ఎన్నాళ్ళు వివాహం కాక బాధపడుతున్నారా, ఎన్నాళ్ళు ఈ బలహీనతలు, ఎన్నాళ్ళు ఈ వ్యాపారం నష్టం, ఎన్నాళ్ళు ఈ వ్యవసాయంలో నష్టం, ఇవన్నీ నాకే రావాలా అని ఎన్నాళ్ళు చింతిస్తా నువ్వు? రా, కమాన్, నీ చింతలన్నీ యావత్తు తీర్చడానికి నా ప్రభు ఈ సంధ్యాకాల సమయంలో పిలుస్తూ ఉన్నాడు. దేవుని యందు భయభక్తులు కలిగిన వారు, ఎంత గొప్ప మాట. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలు నడిచే వారందరూ ధన్యులు. నీవు నీ చేతుల కష్టార్జితాన్ని అనుభవిస్తావు. దేవునికి బిడ్డలారు, కొంతమంది లక్షల లక్షల మీద వ్యాపారం చేస్తూ అప్పులు అప్పులు దొరికిన దగ్గరల్లా అప్పులు చేసి వ్యాపారం చేస్తూ ఎప్పుడూ నష్టం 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 నష్టం, చివరికి ఉరేసుకొని చచ్చిపోవాలంటే స్థితికి వచ్చినటువంటి వ్యక్తులు నాకు ఎంతమంది ఫోన్ చేస్తారు. చాలా దుఃఖం అనిపిస్తుంది. వీరెప్పుడు కూడా వ్యాపారం మోజులో పడి అప్పులు చేసి వ్యాపారం ఎక్కడ జరగదని భయంతో ఆదివారాలు కూడా దేవుని సన్నిధికి రాకన్నా ఆదివారాలు కూడా ఎగ్గొట్టేసి ఈ వ్యాపారాలు చేస్తున్న వ్యక్తులు అప్పులు పాలైపోతారు. నాకు తెలిసిన సిస్టర్ గారు వ్యాపారం చేస్తుంది. ఆ వ్యాపారం ఆమె నిత్యావసర వస్తువులు, ఫ్యాన్సీ స్టోర్, ఆ చుట్టుపక్కల అందరికీ కూడా సెంటర్ పాయింట్. ఆమె ఆ రోజు షాప్ తీయపోతే చాలామంది స్టాక్ నిలబడిపోతారు జనాలు. అలాంటి బిజీ పర్సన్ దేవుణ్ణి నమ్ముకుంది. ఆదివారం మన ఆరాధన ఉదయం తొమ్మిదిన్నర నుండి పన్నెండు గంటలకు అయిపోద్ది. ఈ మధ్యకాలంలో ఎవరైనా వారి పిల్లలు కానీ ఎవరైనా వస్తే పెడుతుంది, ఎవరు రాకపోతే తాళం వేసుకొని చర్చికి వచ్చేస్తుంది. ప్రతి ఆదివారం ఏనాడు ఆమె చర్చికి రాని రోజు లేదు, ప్రతి ఆదివారం వస్తుంది. అలా రావటం ద్వారా దేవునికి బిడ్డలారా ఆమె ఆడపిల్ల తల్లి అద్భుతంగా డబ్బున్న వ్యక్తులు భార్యాభర్తలు ఇద్దరు ఉండి కూడా సరైన సంబంధాలకి, మంచి సంబంధాలు, గవర్నమెంట్ జాబులు ఉన్న వ్యక్తులకి పిల్లల్ని పెళ్ళిళ్ళు చేయలేకపోతున్నారు, ఇవ్వలేకపోతున్నారు. అటువంటి వ్యక్తులు ఈ అమ్మాయి ఎప్పుడైతే ప్రభుని నమ్ముకుందో, ఆ ప్రభుని నమ్ముకున్న వ్యక్తి కరెక్ట్గా దేవునికి టైం ఇచ్చి దేవుని సన్నిధికి వచ్చి రావడం మొదలెట్టిందో, ఆ చిన్న వ్యాపారం అంచులంచులుగా అంచులంచులుగా అభివృద్ధి పరిచి వాళ్ళ పిల్లలు యవ్వన దశలోకి వచ్చేసరికి వారు ఉన్నతమైన చదువులు చదువుకొని ఇద్దరు పిల్లలు కూడా గార్మెంట్ ఎంప్లాయీస్కి ఇచ్చింది. అద్భుతంగా దీవించబడ్డారు, గార్మెంట్ ఉద్యోగాలు చేస్తున్నారు. ఇప్పటికీ కూడా ఆ పిల్లలు మనవలు అందరూ ఉన్న ఆదివారం విడిచిపెట్టకన్నా వస్తుంది. ఇప్పటికీ ఆమె యవ్వనస్తురాల్లాగా కనిపిస్తుంది. అనారోగ్యం ఏ రోజు అనారోగ్యం వచ్చి పడుకుందని తెలియదు. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే, దేవుణ్ణి అమితంగా ఎవరు ప్రేమిస్తారో ఆ వ్యక్తిని దేవుడు అమితంగా ప్రేమించి ఆరోగ్యవంతులుగా ఐశ్వర్యవంతులుగా ఈ భూమి మీద నిన్ను చూసి అనేకులు రక్షించబడ్డానికి నిన్ను సాధనముగా, నిన్ను పనిముట్టుగా వాడుకుంటాడు. నిన్ను స్థాయిలో ఉంచడానికి దేవుడు ఇష్టపడతాడు. దేవుడికి దూరంగా బ్రతికి బైబిల్ వాక్యం యోహాను సువార్తలో పదిహేను అధ్యాయం ఐదో వచనంలో నాకు వేరుగా ఉండి మీరు ఏమీ చేయలేరని దేవుడు కరాఖండిగా చెప్పేస్తున్నాడే. చెప్పేటప్పుడు వినొద్దా నువ్వు? ఈ సంధ్యాకాల సమయంలో ఈ మాటలు వింటున్నా ప్రియ స్నేహితుడా, ప్రియ సహోదరుడా, నీ దీనస్థితి, నీ పరిస్థితులు మారాలని నా తపంతో నా దేవుడు చెప్తున్న మాటను బట్టి నిన్ను చెప్తూ ఈ సంధ్యాకాల సమయంలో చేతులెత్తి దండం పెట్టి మరీ చెప్తున్నాను, నా దేవుని దగ్గరికి వచ్చిన వారు పాడైపోయిన వాళ్ళు ఇంతవరకు లేరు. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలు నడిచే వారందరూ ధన్యులు. నిశ్చయముగా నీవు నీ చేతుల కష్టార్జితం అనుభవిస్తావు. నిశ్చయముగా నువ్వు కష్టపడుతున్న కష్టాన్ని అనుభవిస్తావు. అనుభవించాలంటే, నువ్వు దీవించబడాలంటే చాలామంది సంపాదిస్తారు రాత్రనక పగలనక, కానీ సంపాదించి తినే అదృష్ట భాగ్యం ఉండదు. ఎవరి కోసం సంపాదించి ఎవరి కోసం తిప్పలు పడి నీ అనారోగ్య పాలు చేసి నీ శరీరం గుల్ల చేసుకొని తిప్పలు పడద్దు. దేవుని భయభక్తులతో దేవుని సన్నిధిలో దేవుని ఆరాధించుటూ దేవుని యందు భయభక్తులతో ఆయన త్రోవల యందు నడిస్తే నువ్వు ధన్యుడు అవుతావు. నీ చేతుల కష్టార్జితాన్ని దేవుడు దీవిస్తాడు. కొంతమంది నేను చూస్తుంటాను, చిన్న వ్యాపారాలు చేసుకుంటారు, ఫైనాన్స్ తెస్తారు. ఆ ఫైనాన్స్ కట్టడానికే రాత్రి పాలనకంట తిప్పలు పడతారు. ఫైనాన్స్ ఈ ఫైనాన్స్ తీసుకుంటారు, మరో ఫైనాన్స్ తీసుకుంటారు. ఆ డబ్బులు కట్టడానికి సాయంత్రం అయ్యేసరికి తిప్పలు పడిపోతుంటారు. ఎంతోమందిని చూస్తున్నాను. కాబట్టి ఇప్పుడు ప్రేక్షకులారా, చేతులెత్తి దండం పెట్టి మరీ చెప్తున్నాను, యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలను నడిచిన వారు ధన్యులు. నీ చేతుల కష్టార్జిత నువ్వు అనుభవించాలంటే నీ కష్టార్జితాన్ని నువ్వు అనుభవించాలి. నేను నా సంఘంలో జరిగిన సిచ్యువేషన్ మీకు చెప్తున్నాను. చిన్న వయసులో పెళ్ళయింది. పెళ్ళయిన తర్వాత ఒక బాబు పుట్టిన తర్వాత భర్త చనిపోయాడు. భర్త చనిపోతే ప్రియులారా, యథార్థంగా పరిశుద్ధ గ్రంథం పట్టుకొని చెప్తున్నాను, ఈ పరిశుద్ధ గ్రంథం పట్టుకొని చెప్తున్నాను, యథార్థంగా దేవుని యందు భయము భక్తితో జీవించిన ఆ బిడ్డ భర్త చనిపోతే ఆ సంటి బిడ్డ పాలు తాగుతున్న బిడ్డని సంకనెత్తుకొని కష్టపడి పనిచేసి కాయ కష్టం చేసి కుర్రోడిని పెంచి పెద్ద చేసింది. ఆ కుర్రోడు ప్రతి విషయం కూడా కన్న తల్లి కష్టపడి ఇంట్లో ఉన్నా లేకపోయినా ఎలా పెంచిందో ఆ కుర్రోడు టెన్త్ క్లాస్ వరకు కల్లారా చూశాడు. ఇంటర్మీడియట్ తర్వాత దూరంగా ఆ గ్రామంలో ఇంటర్మీడియట్ లేదు కనుక దూరంగా చదివించింది. రాజమండ్రి ఆ ప్రాంతంలో చదివించింది. తర్వాత హైదరాబాద్లో చదివించింది. ఒక్కసారి పెద్ద చదువు చదువుకున్నాడు, సాఫ్ట్వేర్ ఏదో చేశాడు. ఒక్కసారి గొప్ప చదువు చదివి, అమ్మా ఇక నుంచి నువ్వు కష్టపడకమ్మా, నువ్వే పని చేయకమ్మా, దేవుడు మనకిచ్చాడు జాబు, ఆ డబ్బుతో నేను పోషిస్తానమ్మా అని ఇన్నాళ్ళు కష్టపడిన తల్లిక యొక్క కష్టార్జితాన్ని, తల్లి కష్టపడిన కష్టానికి ప్రతిఫలంగా కుమారుడు సుఖపెట్టేటట్టు చేశాడు. ఈ టీవీ చూస్తున్న ప్రి ప్రేక్షకులారా, దేవుని యొక్క బిడ్డలారా, నేటి దినాన్ని నువ్వు కష్టపడుతున్నావు అంటే, నువ్వు శ్రమ పడుతున్నావు అంటే ఒక దినం నువ్వు సుఖపడే రోజు వస్తుంది. యథార్థంగా, నీతిగా, పరిశుద్ధంగా జీవిస్తే, దేవుని యందు భయభక్తులతో జీవిస్తే, ఆయన త్రోవల యందు నడిస్తే నిన్ను ఇచ్చేస్తాడు, నిన్ను దీవిస్తాడు, నిన్ను అభివృద్ధి పరుస్తాడు, గొప్ప చేస్తాడు. కాబట్టి దేవుని యొక్క బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం ఎంత గొప్ప చెప్తుందో, నీవు నిశ్చయంగా నీ చేతులు కష్ట నువ్వు అనుభవిస్తావు, నువ్వు ధన్యుడు, నీకు మేలు కలుగుతుంది. దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడిస్తే నీకు మేలు చేస్తాడు. మన దేవుడు మేలు చేసే దేవుడు కానీ కీడు చేసే దేవుడు కాదు. మన దేవుడు కీడు చేసే దేవుడు కానే కాదు. ఆయన ప్రేమ, కనికరం, జాలి, ఆయన ప్రాణాన్ని పెట్టి ఆయన రక్తం కార్చి మనల్ని రక్షించుకొని మన పాపాలు కడిగి వేసిన ప్రాణం పెట్టిన ప్రాణదాతండి మన దేవుడు. ఎంత గొప్ప దేవుణ్ణి నువ్వు కలిగి ఉన్నావు, నువ్వు ధన్యుడివి. ఆయన మార్గంలో నడుస్తున్నావు, నువ్వు ధన్యుడివి. నీకు మేలు చేస్తాడు. మేలు పొందాలని అంటే, మేలు జరగాలని అంటే దేవుడే నీ కాపరిగా ఉండాలి, నీ గైడ్గా ఉండాలి. దావీదు ఏ చిన్న పని చేసినా దేవుణ్ణి అడిగి చేసేవాడు. కాబట్టి దావీదు జీవితంలో ఓటమనేది లేకన్నా జయ జీవితాన్ని పొందాడు. ఏ చిన్న పని చేసినా దేవుణ్ణి అడిగేవాడు. దావీదు పెద్ద పిహెచ్డీలు అవి చేసిన వ్యక్తి కాదు. గొర్రెలు కాసుకుంటూ దేవుని యందు భయభక్తులు కలిగిన బిడ్డ కనుక ఆ వ్యక్తిని రాజును చేశాడు. తన తదనంతరం యావత్ భూమి మీదనే అంత జ్ఞానవంతుడు, ఆ సొలొమోను లాంటి జ్ఞానవంతుడు ఈ భూమి మీదే ఇంతవరకు పుట్టలేదట. ఒక చదువు ఏమాత్రం చదువుకున్నటువంటి పిహెచ్డీలు ఏమి చేయలేని వ్యక్తిని, గొర్రెలు కాసిన వ్యక్తిని తీసుకొచ్చి రాజును చేశాడు అంటే దేవుని యందు భయభక్తులు కలిగిన కుమారుడు.
దేవుడంటే భయభక్తులు కలిగిన కుమారుడు కనుక దేవుడు ఆ వ్యక్తిని హెచ్చించాడండి, హెచ్చించాడు. కాబట్టి దేవుడు దీవించాడు, రాజుని చేశాడు. కాబట్టి యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడిచేవారందరూ ధన్యులు, దీవించబడతారు, వాళ్ళకి మేలు జరుగుతుంది, వాళ్ళు కీడు నుండి తప్పించబడతారు, వారి పరిస్థితుల నుండి తప్పించబడతారు, వారి స్థితిగతుల నుండి తప్పించబడతారు, వారి యొక్క పరిస్థితులు మారుతాయి, వారు పెంటకుప్పలను బీదలు పైకి లేవనెత్తినట్టు ఉన్నతమైన స్థాయికి వస్తారు, దేవుని దీవెనలు పొందుతారు, వారికి మేలు జరుగుతుంది. కాబట్టి ప్రియులారా, ఎంత గొప్ప మాట ఇదే. ముప్పై నాలుగో అధ్యాయం కీర్తన గ్రంథంలో పదో వచనంలో చక్కని మాట ఉంది. సింహ పిల్లలు లేవి గలవే ఆకలిగొన్ను, యెహోవాను ఆశ్రయించే వారికి ఏ మేలు కొదవ ఉండదు. చూసారా దేవునికి బిడ్డలారా, దేవుణ్ణి ఆశ్రయించిన వారు, దేవుణ్ణి ఆశ్రయించేవారు ఏ మేలు కొదవ ఉండదు, కొదవ ఉండదండి. దేవుణ్ణి ఆశ్రయించాలి. దేవుణ్ణి ఆశ్రయించాలి. ఎవరి కోసమో ప్రభువుని నమ్ముకునేటట్టు ఉండకూడదు. నీకోసం నువ్వు ప్రభువుని నమ్ముకో, నీ కుటుంబం కోసం నమ్ముకో, నీ పేదరికం దరిద్రం అంతా పటాపంచలు పారిపోవడానికి నమ్ముకో. నీవు యుగ యుగాలు దేవునితో ఉండడానికి పరిశుద్ధి పరిశుద్ధి పరిశుద్ధిని కోటాను కోట్ల దేవదూతలతో, కేరేబులతో, శరాబులతో గాన ప్రతిగానం ఉంచిన ఆ మహాదేవుని దగ్గర ఉండడానికి దేవుని నమ్ముకో. అంతేగాని ఎవరినో సంతోషపెట్టడానికి దేవుని నమ్ముకోవద్దు. నా దేవుడు చూచున్న దేవుడు, వింటున్న దేవుడు, సమాధానం ఇచ్చిన గొప్ప దేవుడు. ఒక రాయి, రప్ప, చెట్టు, పుట్ట కాదు. ఎక్కడేస్తే అక్కడ ఉండిపోయే వ్యక్తి కాదు. సాయంత్రం అయితే తలుపేసుకుని పారిపోయే దేవుడు కాదు. నిరంతరము నిత్యము నీతోనే నడిచే దేవుడు నా దేవుడు నాతోనే ఉంటాడు. నన్ను నడిపిస్తున్న దేవుడు, నాకు గైడ్లైన్స్ ఇచ్చి నాకు ఆలోచనలు చెప్పి ఆ ఆలోచన ప్రకారం నడిపించే దేవుడు నా దేవుడండి. దేవునికి స్తోత్రం, మహిమ కలుగుగాక. దేవునికి బిడ్డలారా, ఎంత గొప్ప మాట ఈయన అంటాడు, ఈ భక్తుడు అంటాడు, సింహ పిల్లలు లేమ గలవేవో గలవై ఆకలిగొన్నేమో కానీ యెహోవాను ఆశ్రయించిన వారికి ఏ మేలు కొదవై ఉండదు. దేవునికి బిడ్డలారా, నేను కొత్తగా సేవకు వచ్చినప్పుడు విచిత్రంగా కాలునటతో వెళ్తుంటే నేను చేస్తున్న పరిచర్యను అంతటినీ, నేను నా భార్య చేస్తున్న పరిచర్యను చూసి ఒక సైకిల్ కొన్నారు మొట్టమొదట ఒక ఆయన కొత్త సైకిల్. ఆ సైకిల్ మీద నా భార్యను ఎక్కించుకొని సేవ నిమిత్తం ఆ కొండల్లో, లోయల్లో, అడవులలోకి వెళ్తుంటే అది కళ్ళారా చూసిన ఆ వ్యక్తి పాత స్కూటరు ఆయన దగ్గర ఉంటే అది ఇచ్చేసాడు. అది ఇచ్చిన తర్వాత ఆ పాత స్కూటరు నడిపించుకెళ్తుంటే ప్రార్థనకి వెళ్ళేటప్పుడు అది ఆగిపోతుండేది. టైంకి ప్రార్థనకి వెళ్ళలేకపోయేవారు. ఆ సిచ్యువేషన్ చూసి ఆయన కొత్త బండి, రిటైర్ అయినప్పుడు కొత్త బండి హీరో హోండా స్ప్లెండర్ ప్లస్ కొనేసి ఇచ్చారు. దాని తర్వాత ఆ బండి వాడిన నాలుగు వాడి తర్వాత గ్లామర్ బండి కొనిచ్చారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నా అంటే, నీ చేతుల కష్టార్జితాన్ని దేవుడు చూస్తున్నాడు, నువ్వు చేస్తున్న పనిని దేవుడు చూస్తున్నాడు. దేవుడు నీ పేదరికాన్ని, నీ దరిద్రతని, నీ యొక్క బలహీనతల్ని, నీ అనారోగ్యాన్ని, నీ పరిస్థితులన్నీ చూస్తున్నాడు. కనుక నిన్ను హెచ్చించడానికి అంచెలంచెలుగా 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 నీ చేతుల కష్టార్జితను నువ్వు అనుభవించేటట్టు నీకు మేలు చేయడానికి ఇష్టపడుతున్నాడు. కనుక దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలో నడవాలి. నడిచినప్పుడు దేవుడు నీ సమృద్ధిగా ఇస్తాడు. ఇంకా నేను చెప్పి ముగిస్తాను. విలాప వాక్యములు ఆ యొక్క మంచి మాట ఉంటుంది. ఈ మాటను చదువుకొని మనం ముందు సాగిపోదాం. చక్కనటువంటి మాట దేవునికి బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో ఈయన అంటాడు, విలాప వాక్యంలో మూడో అధ్యాయము ఇరవై ఏడో వచనంలో చక్కని మాట ఉంటుంది. ఏంటనగా, యవన కాలమును కాడి మోయుట నరునికి మేలు, అతని మీద దాన్ని మోపినవాడు యెహోవాయే. దేవునికి స్తోత్రం, దేవునికి మహిమ కలుగును కాక. దేవునికి బిడ్డలారా, మన యొక్క స్థితిగతులు ఇరవై ఐదో వచనం చూస్తే అంటాడు, తన్ను ఆశ్రయించిన వారి ఎడల యెహోవా దయాళుడు, తన్ను వెదికి వారిని ఎడల ఆయన దయ చూపును. ఎంత గొప్ప మాట. తన్ను ఆశ్రయించిన వారి ఎడల యెహోవా దయాళుడు, దయ చూపించే దేవుడండి, దయ చూపించే దేవుడు. తన్ను ఆశ్రయించిన నరుడు ఏ నరుడు కూడా నష్టపోలేదు. దేవుని స్తోత్రం, hallelujah, glory to the God, amen, amen. కాబట్టి తన్ను ఆశ్రయించిన నరుడు ధన్యుడు, ధన్యుడు, ధన్యుడు. దేవునికి బిడ్డలారా, ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప దేవుడు. కాబట్టి దేవుణ్ణి ఆశ్రయించిన వారు ఇంతవరకు కూడా పాడైపోయిన లేరు. చూడండి, అపోస్తులు పౌలు రోమీయులకు రాసిన పత్రికలో ఎంత గొప్ప మాట అంటాడో చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక అపోస్తులు పౌలు గారు రోమా పట్టణానికి రాసినటువంటి ఎనిమిది అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనంలో చక్కని మాట ఉంది. ఏంటనగా, దేవుడు ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలవబడిన వారికి మేలు కలుగుటకు సమస్తం సమకూడి జరుగుతున్నామని ఎరుగుదుము. దేవుని బిడ్డలారా, మేలు జరగాలి అంటే దేవుడే మన కాపరిగా ఉండాలి. ఏంటండి, ఏం చెప్తున్నామండి? మేలు జరగాలంటే నీ కుటుంబానికి యజమానుగా. అందుకే మా ఇంటికి ఎంట్రన్స్లో రాసి ఉంటుంది, ఈ గృహానికి అధిపతి యేసుక్రీస్తు అని, నేను నా ఇంటి వారు యెహోవాను సేవించదు అని చక్కని మాటలు రాసి ఉంటే మా ధార్మ ఎంట్రన్స్లో, మా ఇంటికి ఎంట్రన్స్లో. దేవునికి బిడ్డలారా, ఫలానా వ్యక్తిని భర్త, ఫలాని వ్యక్తిని భార్య అనేటాడు. పెళ్లి చేసుకుని తాళి కట్టి పెళ్లి చేసుకున్నప్పుడు పబ్లిక్లో పెళ్లి చేసుకుంటాడు. ఇంకా పలానా వ్యక్తి ఏటవుతాడు అనడానికి భయపడడం, సం సంజాయించడం ఉంటుందా? సంకుచితంగా మాట్లాడతారా?
నా భార్య, నా భర్త అని చెప్పుకోగలుగుతాం. అలాగే నీవు దేవుణ్ణి నమ్ముకున్న నీవు మేలు కలగాలి అంటే దేవుణ్ణి ఆశ్రయించాలి. యెహోవా నా కాపరి, నాకు లేమి కలదని చెప్పగలగాలి. నా కాపరి నా దేవుడే, నా పోషకుడు నా దేవుడే, నా నాయకుడు నా దేవుడే, నా కొండ, నా కోట, నా దుర్గము, నా శైలము, నా ఎత్తైన శిఖరము, నా బాగు, నా దిక్కు, నా హక్కు అన్నీ నా దేవుడే, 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 దేవుడే. ఇలాంటి దమ్మున్న దేవుడు ప్రపంచంలో ఎక్కడున్నాడండి? ఎవరికైతే కాపరిగా ఉంటాడో, ఎవరికైతే అధిపతిగా ఉంటాడో, ఎవరికైతే నాయకుడిగా ఉంటాడో, ఎవరికైతే తండ్రిగా ఉంటాడో ఆ కుటుంబానికి లేమి కలగదు. దేవునికి బిడ్డలారా, ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప దేవుడు, ఎంత గొప్ప దేవుడు. కాబట్టి ఇంత గొప్ప దమ్మున్న దేవుడు ప్రపంచంలో లేడండి. ఇలాంటి దేవుని కలిగిన నీవు నేను కూడా మనం ధన్యులమి, ధన్యులమి. యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడిచేవారందరూ ధన్యులు. నీవు నీ చేతులు కష్టార్జితం, నీవు ధన్యుడు, నీకు మేలు కలుగుతుంది. ఈ సంధ్యాకాల సమయంలో చూస్తున్న ప్రియ ప్రేక్షకుడా, నీవే స్థితిలో ఉన్నా, నువ్వే పరిస్థితిలో ఉన్నా, నువ్వు చేస్తున్న పని ఏ పని అయినా ఫలించట్లేదా? బాధపడకు. నీ పిల్లలకి వివాహం కావాలని దుఃఖపడుతున్నావా? బాధపడకు. నీ వ్యాపారం నష్టపోతున్నావా? అప్పులైపోయి అప్పులు తీర్చలేకపోతున్నావా? బాధపడకు. ఎంతమంది డాక్టర్లు మారుస్తున్నా కానీ నా జబ్బు పోవట్లేదు అని బాధపడుతున్నా? Don't worry, భయపడకు, బాధపడకు. జీవం గల దేవుని దగ్గరికి వచ్చావు. మరణము జీవము ఆయన చేతిలో ఉంది. ఆయన చేతిలో ఉండేటాడు మనం ఎందుకు? ఆయనే మన కాపరిగా, మన తండ్రిగా, మన డాక్టర్గా, మనకు వైద్యుడిగా అన్నీ నీవే అని ఆయన మీద ఆధారపడినప్పుడు మన కుటుంబ యజమానుడిగా, మన పోషకుడిగా, మన నాయకుడిగా, మన తండ్రిగా పెట్టుకుంటాడు. మనం ఎందుకు భయపడాలి? భయపడవలసిన అవసరం లేదు. బైబిల్లో ఎంత గొప్ప మాట ఉందో తెలుసా? ఇవన్నీ మీకు కావాలని పరలోకాన్ని తెలుసు. మొదట నా నీతిని, నా రాజ్యాన్ని వెతకండి, అప్పుడు ఇవన్నీ మీకు కావాలని పరలోకాన్ని తెలుసు అంటాడు. కాబట్టి మొదటగా దేవుణ్ణి మనం ఎదుర్కొండాలి. ఎంత గొప్ప మాట అండి ఈ అపోస్తులు పౌలను. దేవుణ్ణి ప్రేమించే వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలవబడిన వారికి మేలు కలుగుటే సమస్తం జరుగుతుంది. మేలు కలగటానికి ఇవన్నీ జరుగుతుంది. కాబట్టి దేవుని యొక్క బిడ్డలారా, ఈ సంధ్యాకాల సమయంలో మేలు కలగాలంటే దేవుణ్ణి హత్తుకోవాలి. మీరందరూ అట్టి మేలు పొందుతారని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ముగించే ముందు దేవునికి బిడ్డలారా, Jesus Power Gospel Mission, యేసు శక్తి సువార్త పరిచర్య యావత్తు ఆంధ్ర, తెలంగాణ, ఛత్తీస్గఢ్, ఒరిస్సా, మహారాష్ట్ర ఈ రాష్ట్రాలన్నీ పరిచర్య జరుగుతుందంటే కోయ, కొండరెడ్డి, గొత్తుకోయ, లంబాడీసు, గదబ, రకరకాల భాషల్లో, లిపులేని భాషల్లో ఈ పరిచర్య జరుగుతుంది. Jesus Power Gospel Mission, యేసు శక్తి సువార్త పరిచర్య అడవుల్లోనూ, లోయుల్లోనూ, కొండల్లోనూ, కొండల పైని ఎవరు వెళ్ళని స్థలాలకు వెళ్ళి భాష కాని భాష వ్యక్తుల దగ్గరికి వెళ్ళి భాష నేర్చుకొని వాళ్ళు సేవ చేస్తూ ఉన్నారు. ఇదిగో మీరు చూస్తున్నారు, బైబిల్ ట్రైనింగ్ బైబిల్ ట్రైనింగ్ ఇస్తున్నాం. ఈ ట్రైనింగ్ అయిన పిల్లలు సంఘాలు లేని దగ్గర సంఘ స్థాపన చేసి వాళ్ళ సంఘాలు స్థాపించబడుతున్నాయి. కనుక ఈ ఘనమైన పరిచర్య ఇదిగో ఇంతవరకు మేము ఎన్ని చర్చిలు కట్టాం కానీ అన్ని రేకులేసి, అన్ని తాటాకులు రేకులేసి, అంతా గడ్డితోని మరి చుట్టూ తడికలు పెట్టుకొని కిందని ప్యాడని పెట్టుకొని ఉన్న చర్చిలు తప్ప బిల్డింగ్లు ఎక్కడ కట్టలేదు. విశాఖపట్నం శృంగవరం అంటే గ్రామంలో చర్చి కడుతుంటే కిందని చర్చి కడుతున్నప్పుడే ప్రేరేపణ కలగ చేసి దేవుడు చెప్పాడు, ఓల్డేజ్ హోమ్ పెట్టమని. ఇంతవరకు ముప్పై రెండు సంవత్సరాల నుండి సేవ చేస్తున్నా కానీ ఎక్కడ ఇటువంటి పనులు చేయలేదు. ఎక్కడ మాత్రం ఓల్డేజ్ హోము, ఎందుకంటే అనేకులు రైల్వే స్టేషన్ దగ్గర, బస్ స్టాండ్ల దగ్గర మతిస్థిమితం లేక తేప కార్చుకొని భయంకరంగా ఒంటి మీద బట్ట లేకుండా భయంకరంగా జీవిస్తున్న ప్రజలు ఉన్నారు. అటువంటి వారి కోసం ఈ ఓల్డ్ ఏజ్ హోమ్ కడుతున్నాం. నవంబర్ ఇరవై ఐదో తారీఖున ఓపెనింగ్ ఇది. ఇంకా గోడలు కావాలి, రెండు స్లాబ్లు వేసాం, కిందని గోడలు కట్టాలి, బాత్రూమ్ లెట్రిన్లు కట్టాలి. ఈ ఓల్డ్ ఏజ్ హోమ్కి వ్యాన్ కావాలి, ఆటో కానీ వ్యాన్ కానీ ఏదో ఒకటి వ్యాన్ కావాలి. ఎందుకంటే ఇది పల్లెటూరు, ఎటువైపు వెళ్ళాలని, కోటపాడు వెళ్ళాలన్నా, కొత్త వలస వెళ్ళాలన్నా పది పదిహేను కిలోమీటర్ల దగ్గర టౌన్కి అందుబాటులో లేదు పల్లెటూరులో. కనుక ఒక వ్యాన్ కావాలి. అలాగే వీళ్ళ కోసం ప్లేట్లు, గ్లాసులు, అలాగే మంచాలు, పరుపులు, దిండ్లు, బాత్రూమ్ లెట్రిన్లు ఇవన్నీ జరగాలంటే తప్పనిసరిగా మీరు గొప్పులు విప్పి సహకరించండి. దేవుడికిచ్చి పాడైపోయిన వాళ్ళు ఇంతవరకు లేరు. మీకు మేలు కలగాలంటే దేవుడికిచ్చి మీ దరిద్రతను, మీ పేదరికాన్ని, మీకున్న సమస్యలు, మీకున్న అనారోగ్యాన్ని, మీకున్న బలహీనతలన్నీ పటాపంచలై పారిపోయేటట్టు చేయండి. దేవుడికి ఇవ్వండి. దేవుడికి ఇచ్చి పాడైపోయిన వాళ్ళు ఎంతవరకు చరిత్రలో లేరు. దేవుడికి ఇచ్చి అభివృద్ధి పొంది రెండంతలుగా, మూడింతలుగా, నూరింతలుగా, వెయ్యింతలుగా ఫలించే వ్యక్తులు నేను చూశాను.
నా జీవితంలో నా పిల్లలకి చాక్లెట్ కొనడానికి డబ్బులు లేని నేను ఈరోజు ఇన్ని వేల రూపాయలు ఆరాధన, నిరీక్షణ, శుభవార్త ఇవన్నీ ఛానల్లో ఇంత గొప్ప ఘనమైన పరిచర్య జరుగుతుందంటే దేవుడిచ్చిన బట్టి నా పేదరికాన్ని తొలగించాడు. అలాగే మీ పేదరికం పోవాలంటే మొదట ఆయన నీతిని, ఆయన రాజ్యాన్ని వెతకండి. మొదట దేవుడికి ఇవ్వండి. ఈ ఓల్డ్ ఏజ్ హోమ్కి ఇవన్నిటికీ మీరు గుప్పులు విప్పి కనిపిస్తున్న మీరు ఇచ్చి చూసి సహాయం చేస్తున్న చేయండి. లేదంటే ఈ కనిపిస్తున్న ఫోన్పే నెంబర్లకి ఫోన్పే చేసి మీకు కలిగింది పంపించి దేవుడికి ఇచ్చి నిండార దేవుని పొందుతారని ఆశిస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ మా కన్న తండ్రి, మేలు పొందాలంటే నీవు మా కాపరిగా ఉండాలి. మేలు పొందాలంటే యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడిచి వారందరూ ధన్యులు. నీకు మేలు కలుగునని చెప్తున్నా. దేవుని సంకల్పం చొప్పున పిలువబడిన వారందరూ, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకు పిలువబడతామని వాక్యం సెలవిస్తున్నాం. అట్టి వాక్య ప్రకారంగా అయా నీకిచ్చి పాడైపోయిన లేరు కనుక ఈ జీసస్ పవర్ గాస్పల్ మిషన్కి యేసు శక్తి సువార్త పరిసరికి ఇచ్చి సమృద్ధి అయిన దీవులు పొంది ఆశీర్వదించబడేటట్టు సహాయం చేయమని, చూసిన ప్రతి ఒక్కరు గుప్పులు విప్పి సమృద్ధిగా ఈ ఓల్డ్ ఏజ్ హోమ్కి, ఈ మందిర నిర్మాణానికి ఇచ్చి మరింత దీవులు పొందేటట్టు సహాయం చేయమని యేసుక్రీస్తు దివ్యనామమున ప్రార్థిస్తున్నా పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you. May God bless you. దేవుని స్తోత్రం. హల్లెలూయా.
ప్రభువా నా ఇంటిని నీవు కట్టని ఎడలా, ఇల్లు కట్టువారి శ్రమ వ్యర్థమయ్యా.